చంద్రబాబు గద్దె రామ్మోహన్ అంటే అభివృద్ధి అని, జగన్మోహన్ రెడ్డి దేవినేని అవినాష్ అంటే విధ్వంసమని, ఏది కావాలో ప్రజలు ఆలోచించుకోవాలని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గద్దె రామ్మోహన్ను గెలిపించాలని విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కేశినేని చిన్ని తెలిపారు. నాయకులు కార్యకర్తలు నలభై ఐదు రోజులు కష్టపడి పనిచేయాలని, సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి గెలుపునకు కృషి చేయాలన్నారు. రాబోయే ఎన్నికల్లో ఎన్టీఆర్ జిల్లాలోని ఏడు నియోజకవర్గాలలో అభ్యర్థులను గెలిపించుకొని చంద్రబాబుకు కానుకగా ఇస్తామని తెలిపారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం బందర్ రోడ్ అశోక్ నగర్లో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎన్నికల పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కేశినేని శివనాథ్ చిన్ని, టీడీపీ నాయకులు బుద్ధ వెంకన్న, నాగుల్ మీరా, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బొప్పన భవకుమార్, గద్దె అనురాధ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతంశెట్టి నాగేశ్వరరావు, టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు శ్రేణులు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. కేశినేని శివనాథ్ చిన్ని రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం కేశినేని చిన్ని మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా గద్దె రామ్మోహన్ సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, ఆయనని కాపీ కొట్టి టీడీపీ వైసీపీ నాయకులు నేడు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని తెలియజేశారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయని అన్నారు. కేశినేని నాని ఒక ఊసరవెల్లి అని, వైసీపీకి కోవర్టుగా పనిచేస్తూ టీడీపీ విషయాలన్నీ అక్కడికి చేరవేశాడని విమర్శించారు. దేవినేని నెహ్రూకి టీడీపీ రాజకీయ భిక్ష పెడితే ఆయన కుమారుడు పార్టీ కార్యాలయంపై దాడి చేయించాడని దుయ్యబట్టారు. గద్దె అంటే అభివృద్ధి, అవినాష్ అంటే విధ్వంసమని ప్రజలు గమనించాలన్నారు.
రెండు నాలుగు సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలలు మనతో ఉన్నారు. మనతో ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మనతో బయటికి వెళ్ళే రెండు నెలల ముందు గద్దె రామ్మోహన్ రావు నా గురువు, గద్దె రామ్మోహన్ రావు నేను అర్చనించాను, అటువంటి వ్యక్తి మనకు ఎక్కడా రాజకీయాల్లో లేరని చెప్పారు ఈ వ్యక్తి. అంతేకాకుండా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంగా నేను చాలా గొప్ప నాయకుడు, ఆ నాయకుడు ఎప్పుడెప్పుడు వస్తున్నామని చెప్పి నారా లోకేష్ గారికి పూజలు చేశాము, ఎక్కడెక్కడో ఊర్లో పూజలు చేసి వచ్చామని ఆయనకి రక్షణాబంధనం కూడా కట్టాడు. ఎందుకు ఊసరవెల్లి? అతను ఊసరవెల్లే కాదు, కోవర్ట్ ఆపరేషన్ చేశాడు. గత మూడు సంవత్సరాల నుంచి కోవర్ట్ ఆపరేషన్ చేసి మన మధ్య విభేదాలు సృష్టించి వైసీపీకి కోవర్ట్గా మారాడు. ఇంకొక వ్యక్తి వాళ్ళ తండ్రి గారైనా అతన్ని రాజకీయమైనా మన పార్టీ రాజకీయ భిక్ష పెట్టింది వాళ్ళకి. అటువంటి వ్యక్తి మన పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తులకి మనం డిపాజిట్లు కూడా రాకుండా ప్రజా జీవితంలో మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి వ్యక్తులు లేకుండా చేద్దామని మీ అందరికీ సమన్వయంగా మనవి చేసుకుంటున్నాను.
టీడీపీ నాయకులు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా మాట్లాడుతూ టీడీపీలో ఉంటేనే ఎవరైనా హీరోలని, బయటకు వస్తే జీరోలేనని చెప్పారు. కేశినేని నాని గద్దె మీద అవాకులు చవాకులు మాట్లాడడం ఆపాలని, లేని పక్షంలో తూర్పులో నాని బండారం బయటపెడతారన్నారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోతంశెట్టి నాగేశ్వరరావు మాట్లాడుతూ గద్దె రామ్మోహన్ అజాత శత్రువు అని, ఎవరు పిలిచినా పలికే వ్యక్తి అని అన్నారు. టీడీపీ ఒంటరిగా పోటీ చేసినప్పుడే పదిహేను వేల మెజారిటీతో గెలిచారని, టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తున్న తరుణంలో గద్దెను జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలిపించారన్నారు.
పార్లమెంట్ మెంబర్గా ఎవరి మీద గెలిచాడు? ఉపేంద్ర గారు, నేషనల్ ఫిగర్. ఉపేంద్ర గారు మా వాళ్ళు నేనున్న పాప ఈ కుర్రాడిని వేసారంటే అనుకున్నాడు, లక్ష ఓట్లతో ఓడించాడు. మరి రెండుసార్లు ఇక్కడ గెలిచాడు. పాతిక మందిని వెనకాలతో వేసుకెళ్ళామనుకో, ఎందుకు బిల్డప్ కోసం? నువ్వు అసలు పార్టీ మారితే నీ వెనకాల పది మంది రావాలా, అంత హీనుడివి నువ్వు. కాబట్టి గద్దె రామ్మోహన్ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం ఆపు. ఇంకోసారి తూర్పు నియోజకవర్గం వచ్చి గద్దె రామ్మోహన్ గారిని కానీ మాట్లాడామనుకో, ఇక్కడ వాళ్ళని వేసుకొని తూర్పు నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ పర్యటిస్తే అక్కడికి వచ్చి నీ బండారం అంతా బయట పెడతా, ఎదురుగా, మీడియా ముఖంగా కాదు, ఎదురుంకొచ్చి బయట పెడతా. ఎందుకంటే గద్దె రామ్మోహన్ గారు సౌమ్యుడు కాబట్టి.